Doctor B R Ambedkar కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం మండలం రావులపాలెం సచివాలయం మూడో పరిధిలోని నాలుగవ రోజు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి నిర్వహించారు. సిఆర్సి రోడ్లో ప్రతి గడపకు వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అందించిన సంక్షేమ పథకాలను వివరించారు. అనంతరం సిఆర్సి రోడ్డులో పంచాయతీ నిధులు ముప్పై రెండు లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లు, రెండు లక్షల రెండు కల్వర్టులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలను ప్రభుత్వ విప్ చిర్ల రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు.
నాలుగో ఆఫీసమ్మా. ఎన్నో పెన్షన్ ఇంటికి వస్తుంది కదమ్మా, పెన్షన్ ఇంటికి వస్తుంది కదా, పెన్షన్ డబ్బు రైట్ ఏమ్మా మీకు హౌస్ సెట్ అదేనమ్మా. ఇది ఏమైందంటే ముందు మీకు పట్టా ఇచ్చేస్తాం కానీ రావులపాలెం కానీ రావులపాడు కానీ కొమరాలం కానీ ఒక సెంటు భూమి కూడా ఇక్కడ దొరకదు. దేవరపల్లిలోనే మొత్తం మండలాన్ని చూసుకుని ఇచ్చాం. గోపాలపురం, దేవరపల్లి, దేవరపల్లిలో ఇచ్చింది కూడా ఐదు ఆరు లక్షలు విలువ సైట్. ఏమ్మా ఒక ఆస్తి జగన్ గారు మీకు ఇచ్చాడు. రేపు పొద్దున్న ఒక నెల నెల పదిహేను రోజులు మీకు హ్యాండిల్ చేస్తాం. ఏమ్మా ఉండమ్మా. రైట్. ఈ డబ్బు కూడా ఎవరు? కడుతున్నారా?
వేసేయండి వేసేయండి. సార్ కొంచెం పక్క.
బాగున్నారమ్మా? ఏం బాగున్నారా?
ఫస్ట్ బాగున్నారు ఎమ్మెల్యే గారు అయినప్పుడు మన ఇంట్లో కూర్చుంటే మార్పు వస్తుందని చెప్పిన అయ్యారు. ఇప్పుడు కూడా మళ్ళీ అవ్వాలి.
అలాగే అలాగే.
గ్యాప్ ఉందా? కాశీ తీసుకొచ్చి మిమ్మల్ని ఉం?
ఎలక్షన్ ముందు కూర్చోబెడదాం. ఎలక్షన్ ముందు తీసుకొచ్చి కూర్చోబెడదాం.
ఫస్ట్ టైం లాస్ట్ టైం మళ్ళీ ఇది.
అలాగే అందరూ కనిపించారు.
కాదు అప్పుడు కూడా తేడా ఏంటి?
ఎంచేతంటే నువ్వు ప్రోటోకాల్ కాకుండా ఫోటోయో చూస్తావు నువ్వు.
అందరికీ వయసు పెరుగుతుంది, మీకు తగ్గుతుంది.
ఇలాగే దా నాన్న దా ఇలా రా. వాళ్ళ బాబండి
Right right thank you.
ఇలా ఉండండి చంద్ర గారు ఎలా ఉండండి.
ఎలా
పుట్టినప్పటి నుంచి అంతే అండి.
గుర్తుపడతారండి?
గుర్తుపట్టగలను.
ఏముండదా? అలాగే మీకు చేతులు మొక్కండి బాబు, నా చదువు చేస్తున్నాను.
పాపండి.
ఐడెంటిఫై చేస్తాడా?
చేయరండి, పాపండి.
పాప అమ్మా అసలు అంటే మన మాట అర్థం అవుతుందండి.
అర్థమవుతుందండి.
ఇంకా చిన్నప్పుడు పుట్టితే ఎలా ఉంటుందో ఇంక ఇప్పుడు వరకు ఇంకా అలానే ఉంది.
అలాగే
ఇప్పుడు ఇప్పుడు వరకు అలాగే అండి.
మన మొదలే పెట్టాలి తర్వాత.
ఏదైతే అది టైంకి ఇంకా అలాగే అన్ని పెట్టేస్తూ ఉంటాం. ఎన్ని సంవత్సరాలు వచ్చినాయండి? ఇరవై ఇరవై సంవత్సరాలు వచ్చినాయి.
ఈ అబ్బాయి ఇరవై సంవత్సరాలు అది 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 చేయాలండి. ఇది పట్టుకునే రకంగా
మేము జగ్గిరెడ్డి గారి పక్కన ఉన్నాము.
మనం కొంచెం ఎఫిషియెంట్గా పని చేయాలి, మనకు బెనిఫిట్ కలుగుతుంది. అంచేత ఆ అమ్మ ఆ తల్లికి ఏం ఏం చేయగలం చెప్పి మనం? ఆ తల్లికి ఎంత కాలనీ సర్వీస్ చేస్తుంది ఆవిడ. అట్లాంటి వాళ్ళకి కనీసం మన చేతులు ఉన్నది మనం చేయదు అనుకోండి, జీవితంలో నేను ఉద్యోగం చేయను పలానా ఈ పని చేయను సాటిస్ఫాక్షన్ ఉంటుంది మనకు. మీరు చేత మీదే బాధ్యత. మీరు ఎక్కడ మీరు రిజెక్ట్ చేసారో పట్టండి. మీరు అన్నట్టు గైడ్ లైన్స్లో అరవై ఏళ్ళు దాటాలంటే నేను పక్కన పెట్టాను, అది లేకపోతే చేయించాలి కదా అమ్మ, మీదే బాధ్యత.